Nizamabad జిల్లాను ముసురు ముంచెత్తింది. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన యాభై రోజుల తర్వాత రోజంతా వర్షం కురవటం ఇదే ప్రథమం. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో పలుచోట్ల మోస్తరు నుంచి అతి భారీ వర్షం కురిసింది. అల్పపీడన ప్రభావంతో మరో రెండు రోజుల పాటు వానలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. రెండు రోజులుగా ముసురు పట్టంతో రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఇన్ఫ్లో పద్నాలుగు వేల క్యూసెక్కులుగా కొనసాగుతోంది. ఇటు నిజాం సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
ముసురుతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజులుగా ముసురుతో కూడిన వర్షాలు కురుస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు మాత్రం కొద్దిపాటి ఇన్ఫ్లో కొనసాగుతుంది. ముఖ్యంగా పద్నాలుగు నుంచి పదిహేను వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా నిజాం సాగర్కు కేవలం మూడు వందల ఎనభై క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే కొన్ని గ్రామాల్లో, కొన్ని ప్రాంతాల్లో చెరువులు కుంటల్లోకి నీరు చేరుతున్న పరిస్థితి నెలకొంది. విజువల్స్లో చూడవచ్చు, కొన్ని చోట్ల వర్షం కారణంగా చెరువుల్లా మారిన పరిస్థితి నెలకొంది. పంటల సాగు చేస్తున్న తరుణంలో రైతులు వరి నాట్లకు సిద్ధమవుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో పంట పొలాలు చెరువులు కుంటల్లాగా తలపిస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా తొమ్మిది లక్షల ఎకరాల్లో పంటల సాగు చేస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే చాలా చోట్ల రైతులు వరి నాట్లు చే వేస్తున్న పరిస్థితి పరిస్థితి నెలకొంది. అయితే నిజామాబాద్ జిల్లా పరిధిలోని ప పలు ప్రాంతాల్లో సీజన్ ప్రారంభమైన యాభై రోజుల తర్వాత వర్షాలు కురుస్తున్నాయని కూడా రైతులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. అయితే పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి నెలకొంది. ముప్కాల్ మండలంలో వేంపల్లిలో నూట ముప్పై రెండు మిల్లీమీటర్ల వర్షం నమోదైన పరిస్థితి నెలకొంది. కమ్మర్పల్లి, బాల్కొండ, ముప్కాల్, రేంజల్, నవిపేట్, ఆలూరు ప్రాంతాల్లో కూడా డెబ్బై మిల్లీమీటర్లకు పైగా వర్షాలు కురిసిన పరిస్థితి నెలకొంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు పద్నాలుగు పద్నాలుగు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. వెయ్యి తొంభై ఒకటి అడుగులకు గాను వెయ్యి అరవై ఏడు ఆ వెయ్యి అరవై ఏడు అడుగులకు చేరుకున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా నిజాం సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి స్వల్ప ఇన్ఫ్లో కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ప్రాజెక్టుకు సంబంధించి మూడు వందల ఎనభై ఐదు క్యూసెక్కుల వరద నీరు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. నిజాం సాగర్ ప్రాజెక్టు సంబంధించి పద్నాలుగు వందల ఐదు అడుగులకు గాను పదమూడు వందల ఎనభై ఏడు అడుగుల నీళ్లు ఉన్న పరిస్థితి నెలకొంది. పదిహేడు టీఎంసీలకు గాను మూడు టీఎంసీల నీటి నిల్వ ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఎట్లా కురుస్తున్నాయి వర్షాలు?
సన్నం పడుతున్నాయి, ఎక్కువ దొడ్డు లేదు. ఇటు నీళ్ళు లేకనే ఇన్ని రోజులు ఆగినాం. మొన్న నుంచి మా బోరు నీళ్ళు వస్తాయి కాబట్టి చాలు చేసుకొని వేసుకున్నాము. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి, రోడ్డు మీదకి వస్తున్నాయి, సన్నం పడుతుంది రోజు.
బోర్ల ఆధారంగా పంటలు సాగు చేస్తున్నాం. ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభమై యాభై రోజులు గడిచినప్పటికీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో వర్షాలు కురవడం లేదని కూడా రైతులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. అయితే సీజన్ ప్రారంభమైన తేలికపాటి వర్షాలు, ముసురుతో కూడిన వర్షాలు మాత్రమే కురుస్తున్నాయి. ప్రాజెక్టులకు మాత్రం నీటి నిల్వలు పెరగడం లేదని కూడా చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని వర్షాలు కురిసినట్లయితే పంటల సాగుకు అనుకూలంగా మారుతుంది, ఖరీఫ్ సీజన్ కూడా అనుకూలంగా ఉంటుందని కూడా రైతులు భావిస్తున్న పరిస్థితి ఉండగా, మరోవైపు వైపు వ్యవసాయ శాఖ కూడా భారీగా అంచనాలు పెట్టుకుంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పరిధిలోని రెండు జిల్లాల్లో, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో పంటల సాగుకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసి పూర్తి స్థాయిలో పంటలు సాగు చేస్తున్న తరుణ తరుణంలో వర్షాలు మరిన్ని కురిస్తే పంటల సాగుకు అనుకూలంగా ఉండే పరిస్థితి నెలకొందని కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ముసురుతో కూడిన వర్షాల కారణంగా రైతులు, ప్రజలు ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉంటున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో మరిన్ని వర్షాలు కురిసినట్లయితే పంటలు మరింత వేసే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, నిజామాబాద్ జిల్లా.